మనకి కనిపించడం లేదు అంటే మన కన్ను చూడలేకపోతోందనే అర్థం లేదని కాదు శ్రీకృష్ణుణ్ణి దేవుడు అని ముద్ర వేసి మనిషికి నేలకి దూరం చేయొద్దు హీస్ దిస్ ఎర్త్ ఆయన అపార మేధ ఉన్నత విలువలతో జన్మ తీసుకుని ఈ నేల మీద నడిచిన మనిషి అతను చెప్పిన ధర్మం మతం కాదు మన జీవితం గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే అతని కన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతన్ని మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన రాజెవరు హోమయాగాలతో తెప్పించిన అతని కన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమేటాలజిస్ట్ ఎవరు అన్ కంట్రోలబుల్ ఆర్పిఎం తో తిరిగే సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే అతనికి మించిన కైనటిక్ ఇంజనీర్ ఎవరు అతను ఒక ఫైటర్ సింగర్ టీచర్ warrior what not he's he's everything his aura is eternal he's more than god to me i i worship his excellence sir, sir అర్థం చేసుకోవడం అవసరమని నాకు మిమ్మల్ని చూసిన తర్వాత తెలిసింది సార్ ఇది నేను జీవితాంతం గుర్తుపెట్టుకునే విషయం